సవాల్ డు కదా ఇప్పుడు ఎక్కడున్నాడు చూసి రవి వాళ్ళ భార్య పట్టియకపోతే సవాలు వేస్తే ఇట్టుంటది అన్నావు కదా ప్రతి ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతా ఉన్నారు దేశంలో సైబర్ క్రైమ్ లో అవుట్ కానీ కేసులు ఎన్నో ఉన్నాయి నీ దమ్ముంటే నువ్వు నిజంగా నువ్వు మునగానేవి అయితే అవి తీసుకో ఫేస్అట్ చేసి ఎందుకే సినిమా డైలాగు సినిమా వాళ్ళని పక్కన పెట్టుకొని పెట్టుకుని వాళ్ళే వాళ్ళ పోద రూపాయలు దాన్ని వెయ్యి రూపాయల టికెట్ అమ్ముకుంటే జనం దగ్గర దోపిడి చేస్తా ఉ దొంగలను పక్కకు పెట్టుకుని వాళ్ళ సంసారం లెక్క వాళ్ళకు నువ్వు హీరో లెక్క ఎన నువ్వు నిజాయితీ ఎన్కౌంటర్ అన్ని ఫేక్ ఎన్కౌంటర్ చేసినవి అనే చూడు నిజంగా చెప్తా అందుకే ప్రజల మధ్య ఇప్పుడు రవికి మీ దోపిడి మీ సినిమా దోపిడి మీ స్టూడియోలు ఎవరు స్టూడియోలోవి ఎవరు హీరోలు మీరు అసలు ఐ బొమ్మ రవి వాళ్ళ భార్య అయ్యా మా ఓడికి మీరు సన్నాసులు మీకు దొరకడు ఈ ఆస్తులు అమ్ముకొని పోయేటందుకు వచ్చిండు మీరు పట్టుకోరని ఇంటిస్తే అలా భార్య పట్టిస్తే తప్ప మీరు పట్టుకున్న పాపాన బోలే నీ అయితే అదా సజ్జనార్ గారు ఈ సైబర్ క్రైమ్ దమ్ముంటే నువ్వు దానికి మునగాని అయితే ఎందుకాయ డైలాగులు సజ్జనార్ గారు డైలాగులు బంద్ చేయ అవి అవి ఏ ఏకాలు వేసుకుంటారు ఆ డైలాగులు సరిపోతాయి గానీ మమ్మల్ని ఛాలెంజ్ చేస్తే ఏమైతే ఏం కాదు అప్పించి ఇంకా ఇరవై నాలుగు ఉన్నా వాళ్ళని పట్టుకో ఐబొమ్మ అది పోగానే ఐ వన్ అని ఇంకోటి వచ్చే చెప్తున్నాడుగా సివి ఆనంద్ గారు గో నాయన ఈ ఇది రాజే మళ్ళలో వస్తుందా అని చెప్తానే ఉన్నాడు సివి ఆనంద్ మీ ఐపీఎస్ ఆఫీసర్ ఇంతకు కమిషనర్ గా చేసిపోయినాయనే చెప్తా ఉన్నాడు అతని మీతో కాకపోతే ఆర్ గారు ఎట్ల పట్టుకోవాలో అతన్ని వాడు తెలుసుకో ఎంత ఉంటదా పాన్ సినిమా టాకీస్ పోతే రెండు వందలు మూడు వందల ఎనిమిది వందలు ఐదు వందలు ఏమనియా సినిమా టాకీసులు ఈ నలుగురు కాదు ఈ నలుగురి కాదా ఒకటి అంటాడు ఐ బొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటే ఎన్కౌంటర్ చేయాల్సి మొదలు పెట్టి ఫస్ట్ మీ కాడికి ఏం చేసుకురావాలి నూట యాభై నీళ్ళ బాటలు సమోసా వంద ఉంటాయి ఏం ఇది నిజంగా ఐ బొమ్మ రవి ఈ తరం యువత హీరోనే నేను ఫస్ట్ టైం మాట్లాడుతాను ఐ బొమ్మ రవి దమ్ముంటే పట్టుకొని సవాల్ విసిరాడు కదా